హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మా ఫ్రెండు ఇక్కడ పెద్ద పెద్ద మిరపకాయలతో పెరుగు మిరపకాయ బజ్జీలు అయితే చాలా బాగుంటాయి రారా అంటే టేస్ట్ చేద్దాం కదా అని చెప్పి అయితే వెళ్ళానండి. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత వీళ్ళు వేడివేడిగా బజ్జీలు అయితే వేసి, ఇంకా పేపర్లో బజ్జీలని కట్ చేసి పేపర్లో వేసి ఉల్లిపాయలు వేసి ముద్దలాంటి పెరిగిన అయితే వేస్తున్నారండి. అసలు నీళ్ళు కూడా కలపట్లేదు. ఇంకా దాని మీద మసాలా పౌడర్ జల్లి అయితే నిమ్మకాయ పెట్టి మనకైతే ఇస్తున్నారు. ఇంకా ఇంకో వీడే మనకి సాయి మా ఫ్రెండ్ వీడే తీసుకెళ్ళాడు ఇక్కడ బాగుంటాయని చెప్పి. ఇంకా టేస్ట్ చేద్దాం కదా అని చెప్పి ఇంక మా ఫ్రెండ్స్ అందరితో అయితే తింటున్నాం. చాలా బాగుంది. ఇంకా అసలు ఖాళీ అయితే లేదండి. ఇంకా అలా జనం అయితే చాలా చూస్తున్నారు అక్కడ క్రౌడ్ ఎలాగుందో. ఇంకా అలా ఎవరో ఒకరు వస్తున్నారు, తింటున్నారు, వెళ్తున్నారు, అలా చేస్తున్నారు. ప్లేట్ అయితే 35 రూపాయలు అయితే తీసుకుంటున్నారు. ఇది మన ఆటో నగర్ బస్ స్టాప్ ఆపోజిట్లో అయితే బండి అయితే ఉందండి. ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే ఒకసారి విజిట్ చేయండి. అలాగే వీడియో ఒక లైక్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోల కోసం. Thanks for watching.